శ్రీమాత్రే నమః. ప్రతిరోజు ఇంట్లో కర్పూరం వెలిగిస్తే లాభమా నష్టమా, ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, హిందువులు ప్రతిరోజు కూడా శుభ్రంగా కడుక్కొని దేవుడికి దీపధూపాలతో పూజలు చేస్తూ ఉంటారు. పూజ చేసినప్పుడు కర్పూరం కూడా వెలిగిస్తూ ఉంటారు. అయితే పూజ చేసినప్పుడు కర్పూరం వెలిగించి ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఆ ఇల్లు సానుకూల శక్తితో నిండిపోయి ఇంట్లో సుఖశాంతులు, శాంతి, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాకుండా రోజు కర్పూరాన్ని ఇంట్లోనే వెలిగించడం వల్ల ఇంట్లోనే కాకుండా జీవితంలో కూడా పెనుమార్పులను గమనించవచ్చు. కర్పూరం అనేక సమస్యలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. మరి ప్రతిరోజు ఇంట్లో కర్పూరం వెలిగించడం వల్ల కలిగే లాభాలు, నష్టాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో వాస్తు దోషం తొలగిపోవాలంటే ఇంట్లో మూలలలో కర్పూరాన్ని పెట్టాలి. ఇలా చేయడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే కర్పూరం కరిగితే వాస్తు దోషం తొలగిపోతుంది. కాగా శాస్త్రాల ప్రకారం ఇంట్లో ధూపం లేదా కర్పూరం వెలిగించడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉండడంతో ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఏదో ఒక విధంగా ధూపదీపం లేదా కర్పూరం నుండి వెలువడే సువాసన ఇల్లంతటా వ్యాపిస్తుంది. ఆ వాసన మనసుకు ప్రశాంతతను కలిగించి సంతోషంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇలా చేయడం వల్ల ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం ఇంట్లో దీపాలు, కర్పూరం వెలిగించి పూజ చేయడం మంచిది. అదేవిధంగా రోజు ఇంట్లో కర్పూరం వెలిగించడంతో ఇంట్లో సానుకూల శక్తి వ్యాపించడం ప్రారంభమవుతుంది. కర్పూరం ప్రతిరోజు వెలిగించడం విభేదాలను తగ్గించి ఆనందం, శాంతి మరియు శ్రేయస్సును ఇస్తుంది. పని వద్ద లేదా ఇంట్లో ప్రతిరోజు మూడు కర్పూరంతో పాటు తిమ్మిరిని కాల్చండి. ఇది ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుందని మత విశ్వాసం. ఇది జీవితంలో ఆహారం మరియు డబ్బు సమస్యలను కూడా తొలగిస్తుంది. అయితే కర్పూరాన్ని వెండి లేదా ఇత్తడి గిన్నెలో ప్రతిరోజు వెలిగించాలి. తద్వారా కుటుంబంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఐశ్వర్యం, ఆనందంతో మధురంగా ఉంటాయి.